బైబిల్లో ఏమనుంది? రోగి అయితే నూనె రాయమని ఉంది. ఏ రోగమో చెప్పాడా? అంటే ఏ రోగానికైనా నూనె రాయాలి, ప్రార్థన చేయాలి. మరి గుండెపోటు వస్తే నీ దగ్గరకు వస్తే నూనె రాసి హార్ట్ అటాక్ కంట్రోల్ చేయగలవా? కడుపు నొప్పి వస్తే కడుపు మీద నూనె రాసుకోమ్మా అంటాడు. కాళ్ళు లాగేస్తున్నాయి అయ్యగారు అంటే కాళ్ళు నూనె రాసుకోమ్మా అంటాడు. మరి గుండెపోటు వస్తే ఏం పర్లేదమ్మా, గుండె దగ్గర నూనె రాసుకుని పడుకోమ్మా అంటాడా? వెంటనే బొల్లినేని హార్ట్ కేర్ అంటాడు. ఏ వై ఎవరు అడుగుతారు? ఎవరు అడగరు. అందుకే Solomon ఏమన్నారంటే, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. అమ్మ బైబిల్లో ఉందమ్మా, ఇదిగో అమ్మా యాకోబు పత్రికలో ఉందమ్మా, నూనె రాయమని ఉందమ్మా, ప్రార్థన చేయమని ఉందమ్మా. ఉందమ్మా, ఉందమ్మా. రోగి అయితే నూనె రాయమన్నాడు, కరెక్టే. ఏ రోగమో చెప్పలేదు. ఏ రోగి అయినా నూనె రాసి స్వస్థపరచాలి, ప్రార్థన చేయాలి. మరి ఏ రోగానికైనా సరే నువ్వు నూనె రాసి స్వస్థపరచాలి. కడుపు నొప్పికేమో నూనె డబ్బా ఇచ్చి, తలపోటుకేమో నూనె డబ్బా ఇచ్చి, గుండెపోటు వస్తే హార్ట్ సెంటర్కి వెళ్ళమంటావేటి? దానికి కూడా గుండె మీద నూనె రాసి స్వస్థపరచు. అంతే, గొర్రెల్లాగా వెళ్ళిపోతాం అంతే. గొర్రెల్లాగా నూనె డబ్బాలు పట్టుకుని వెళ్ళిపోతా ఉంటాం అంతే. అసలు ఏ నూనె ఎందుకు చెప్పాడు, దేనికోసం చెప్పాడు, ఏం ఆలోచించరు.